పనిలేని మంగళవాడు పిల్లి గడ్డం కొరికాడన్న విధంగా ఈరోజు ఒకడు పిటిషన్ వేశాడు సుప్రీంకోర్టులో. రేపక్ కన్సాల్ అనేవాడు ఢిల్లీ హైకోర్టులో మొదట ఒక పిటిషన్ వేశాడు. ఈ బీసీసీఐ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి టీమిండియా, ఇలా టీమిండియా అని పిలవకండి, అలాగే టీవీల్లోనూ రేడియోల్లోనూ టీమిండియా అని పిలి పిలవకుండా ఆదేశాలు ఇవ్వాలని చెప్తున్నాడు. అంటే టీం భారత్, టీమిండియా ఇలా పిలవద్దు, అది ప్రైవేట్ సంస్థ, అది భారతదేశం పేరు ఎందుకు ఉపయోగిస్తుందంటూ ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ దాఖలేస్తే ఢిల్లీ హైకోర్టు ఏం చేసిందంటే, ఇలాంటి పనికిరాని టైం సమయం వృధా అయ్యేటటువంటి పిటిషన్లు వేయకు, దీంట్లో ఏం తప్పు ఉంది, అంతర్జాతీయ వేదిక మీద మన వాళ్ళు ఆడుతున్నప్పుడు భారతీయులకి ఆ పేరు ఉపయోగించుకునేటువంటి హక్కు ఉంటుంది, అది కేవలం ప్రభుత్వ సంస్థలు ఉపయోగించుకునేటటువంటిది మాత్రమే కాదు అంటూ ఢిల్లీ హైకోర్టు అక్షింతలు వేసి వదిలేసింది. అతనేం చేశాడు, అక్కడి నుంచి మళ్ళీ సుప్రీంకోర్టుకు వచ్చి పిటిషన్ దాఖలు చేశాడు. సుప్రీంకోర్టు నిన్న గురువారం రోజు ఈ యొక్క విషయాన్ని ప్రస్తావించింది. అసలు నీకు ఢిల్లీ హైకోర్టు వదిలేసినందుకే నువ్వు ఇక్కడ వరకు వచ్చావు, ఢిల్లీ హైకోర్టే నీ మీద యాక్షన్ తీసుకుంటే ఇక్కడ వరకు వచ్చేవాడివి కాదు నువ్వు. ఇంట్లో ఏది పని లేక ఇలాంటి పిటిషన్లు చూస్తున్నావా నువ్వు, పిటిషన్లు వేయడానికి ప్రణాళికలు రచిస్తున్నావా? ఇందులో టీమిండియాలో నీ సమస్య ఏంటి? టీమిండియా మీ సమస్య ఏంటి చెప్పు. టీమిండియో లేకపోతే టీం భారత్ అంటారు, అందులో ఏం తప్పు ఉంది? అంతర్జాతీయ వేదిక అంటే విశ్వ వేదిక మీద మన భారతదేశం పేరు వినిపిస్తే దానికి గర్వపడాలి కదా నువ్వు. మరి ఇంకేం పేరు పిలవమంటావు చెప్పు, మరి నువ్వే చెప్పు అంటూ సుప్రీంకోర్టు కూడా గట్టిగా మందలించడమే కాకుండా వార్నింగ్ ఇచ్చింది. ఇలాంటివి ఇంకొకసారి పిటిషన్ దాఖలు చేస్తే నీ మీద క్రిమినల్ కేసులు కూడా యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది అన్న విధంగా ఈ రేపక్ కన్సాల్కి గట్టి వార్నింగ్ ఇచ్చింది. అంటే టీమిండియా టీం భారత్ ఇప్పుడు కాదు కదా, ఎవరైనా అలాగే పిలుచుకుంటారు, ఏ దేశం టీంకి ఆ దేశం పేరు పెట్టుకుంటారు, ఇంకేమని పిలుస్తారు? ఏ పేరు పెట్టినా అది ఏ దేశందని అడుగుతారు మళ్ళీ, కాబట్టి దేశం పేరే పెట్టుకుంటారు. వాళ్ళు ఏమి గల్లీల్లో ఆడేటటువంటి క్రికెటర్స్ కాదు కదా, వాళ్ళు విశ్వవేదికల మీద ఆడేటటువంటి వాళ్ళు, కాబట్టి దేశం పేరే చెప్తారు. మరి ఇంత లాజి ఇంత చిన్న లాజిక్ని వీడు ఎలా మిస్ అయ్యాడో, లేకపోతే వీడు ఏమైనా కమ్యూనిస్ట్ భావజాలం నుంచి వచ్చాడో తెలియదు, కానీ భారతదేశం పేరు ఈ విధంగా కూడా వినిపించవద్దు అంటున్నాడంటే మరి వీడి బుద్ధి ఏమైందో, మరి లేకపోతే వీడి వెనక ఇంకెవరైనా ఉన్నారో తెలియదు మరి.